నందమూరి బాలయ్య సినిమాలు ఇప్పుడు ప్రపంచాన్ని దున్నేస్తున్నాయి. అయితే హిందీలో కూడా బాలయ్య సినిమాలు 70 కొన్ని సినిమాలు టీవీల్లో ప్రసారం అవుతున్నాయి. దానిలో ముఖ్యంగా అఖండ సినిమా. అయితే సాధారణ ప్రజలు చూసేది ఒక ఎత్తు అయితే ప్రధానమంత్రి కూడా ఈ సినిమాకి ఫిదా అయిపోయారు. ప్రస్తుతం బీజేపీ, టీడీపీ అలాగే జనసేన పార్టీలు మూడు కలిసి ఒక సభ నిర్వహించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇందులో భాగంగా నందమూరి బాలయ్య సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలబడ్డారు. ప్రధానమంత్రితో ఆయన చాలాసార్లు సంభాషించారు. అయితే అందులో భాగంగా ఆయన సినిమాలని చూశానని ప్రధానమంత్రి చెప్పినట్లు సమాచారం. అందులో భాగంగా అఖండ సినిమాని చూశానని చెప్పినట్లు సమాచారం. ఇంకేముంది, ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఇక నందమూరి బాలయ్య సినిమాలు ప్రధానమంత్రి చూశారంటే బాలయ్య ఏ రేంజ్లో ఉంది అనేది ఇప్పుడు సెన్సేషనల్ న్యూస్గా మారిపోయింది. ఇక నందమూరి బాలయ్య ఆధ్యాత్మికంగా చాలా సినిమాలు తీశారు. అందులో అఘోరాగా చేసింది అంత అద్భుతంగా ఉంది. అందుకోసమే హిందీ ప్రజలు కూడా ఈ సినిమాని ఆదరించారు. త్వరలోనే అఖండ 2 పాన్ ఇండియా లెవెల్లో ఉండబోతుంది. అప్పుడు ఏకంగా అన్ని భాషల్లో రిలీజ్ అవబోతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.